G N R hospital managing director G Nageswarayya ఆధ్వర్యంలో వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం విజ్ఞాన పీఠంలోని పిల్లలందరికీ ఉచిత అన్నదాన కార్యక్రమం మరియు నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం గత పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నామని డాక్టర్ నాగేశ్వరయ్య మాట్లాడుతూ తెలిపారు. ఈరోజు మా తల్లిదండ్రుల వర్ధంతి సందర్భంగా కర్నూలు జిల్లాలోని తాండ్రపాడులో ఉన్న విజ్ఞాన పీఠంలోని అనాథ పిల్లలకు ఈరోజు అన్నదాన కార్యక్రమం మరియు బుక్స్, పెన్నులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఇలా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. మా కుటుంబ సభ్యులు కూడా, మా పిల్లలు కూడా డాక్టర్ చదువుతూ ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జి నాగేశ్వరయ్య, వారి సతీమణి జి లక్ష్మీదేవి, కుమారులు, కుమార్తెలు G Chandana, G Kavya, G Kaushik Krishna, G Vamsikrishna మరియు కుమార్ పాల్గొన్నారు.
Doctor G Nageswaraiah, managing director of G N R hospital, Gayatri, Kurnool. ఈరోజు ఇక్కడ విజ్ఞానపీఠంలో మా తల్లిదండ్రులైనటువంటి గం గంగినేని గంగన్న మరియు గంగినేని తిమ్మక్క వారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఇది గత పద్నాలుగు సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతుంది. ఈరోజు అన్నదానంతో పాటు బుక్స్, తర్వాత పెన్స్ కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు మాకు. తర్వాత మా కుటుంబం అంతా కలిసి పిల్లలతో ఈరోజు వాళ్ళతో పాటు భోంచేసి వాళ్ళ బాగోగులంతా చూసుకొని వాళ్ళు దినదినాభివృద్ధి చెందుతూ వాళ్ళ చదువుకు అన్నిటికీ మనం సపోర్ట్ చేయాలని కోరుకున్నాను. తర్వాత తర్వాత ఈ మనతో పాటు అంటే తల్లిదండ్రులతో పాటు పిల్లల్ని తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన పాల్గొనేట్టు చేస్తే వాళ్ళు కూడా ఈ కార్యక్రమాలను కొనసాగింపు చేస్తారు. వారు కూడా అవగాహన కలిగించుకొని వాళ్ళు కూడా ముందుకు సాగుతారు. సో ఈ తర్వాత ఈ పుట్టినరోజు కానీ పెళ్లి రోజులకు కానీ డబ్బులు ఖర్చు పెట్టేదానికంటే కూడా ఇక్కడ ఈ అనాథాశ్రమాలకు వచ్చి ఈ పిల్లలతో కలిసి వాళ్ళతో వాళ్ళ బాగోగులు పంచుకొని వాళ్ళు కూడా మన తోచిన సహాయం చేసి వాళ్ళ ఎదుగుదలకు మనం ఉపయోగపడితే అదే మన జీవితానికి సార్థకమవుతుంది. సో ఈరోజు మా పిల్లలు కూడా అందరూ మెడిసిన్ చదువుతున్నారు. సో పైన ఉన్నటువంటి మా తల్లిదండ్రుల ఆశీస్సులు ఈ పిల్లలతో పాటు మా కుటుంబానికి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. Thank you.
G N hospital chairman అయిన వాళ్ళ తల్లిదండ్రుల వర్ధంతి సందర్భంగా అనాథాశ్రమమైన విజ్ఞానపీఠంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు మా చైర్మన్ గారు. ఇలాంటి తల్లిదండ్రుల జ్ఞాపకాలు ఇంకా ఎన్నో చాలామంది కానీ వాళ్ళు గుర్తు చేసుకొని ఇంకా ఇటువంటి పిల్లలకు సేవలు చేయాలని కోరుతూ ఈరోజు మా చైర్మన్ గారు ఉచిత పుస్తకాలు పంపిణీ, అన్నదాన కార్యక్రమాలు, పిల్లలకు ఎన్నో సేవలు చేస్తున్నారు. అలా.